ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక మంచి కేసు డిటెక్ట్ చేయడం జరిగింది రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ టైంలో సిరీస్ ఆఫ్ డే హెచ్బీస్ రిపోర్ట్ అయింది ఎస్పెషలీ రూట్ల మునగపాక ఈ అన్ని లిమిట్స్లోనే సో దాని మీద అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ ఎస్డిపిఓ నర్సీపట్నం కన్సర్న్ ఎస్హెచ్ఓస్ ఐటీ కోర్ బ్లూస్ టీమ్ అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అండ్ ఈరోజు మార్నింగ్ సెవెన్ ఏఎంకి రాజుపేట జంక్షన్ దగ్గర ఎస్హెచ్ఓ ఆటో రూట్ల అనే స్కీమ్ ఈ సిక్స్ ని పట్టుకోవడం జరిగింది వాళ్ళు అందరూ మోస్ట్ ఆఫ్ ద మాత్రం రాజుపేట విలేజ్ ఆఫ్ పాటో రూట్ల మండల్ అలాగే ఏజ్ కూడా అందరు యూత్ వాళ్ళే ఉన్నారు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలే అందరు ఉన్నారు దాని మీద మనకి టోటల్ ట్వంటీ త్రీ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది అక్కడ నుంచి మనకి సిక్స్టీ త్రీ తోలాస్ గోల్డ్ సిక్స్ అండ్ హాఫ్ తోలాస్ సిల్వర్ ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ క్యాష్ రికవర్ చేయడం చేయడం జరిగింది టోటల్ అమౌంట్ ఆఫ్ ప్రాపర్టీ ఇస్ అరౌండ్ సెవెంటీ ల్యాక్స్ ఇన్ టోటల్ ఇందులో మనకి ప్రాట్ రూట్ల పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది దే ఆర్ ఫ్రమ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆరు కేసెస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్ మాతవరపాలెం మూడు కేసెస్ కసింకోట మూడు కేసెస్ రోలుగుంట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ బొచ్చేపేట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ యలమంచిలి టౌన్ ఒకటి కేసు నాతవరం పోలీస్ స్టేషన్ ఒకటి కేసు వాళ్ళకి ఏమో ఏమంటే వాళ్ళు మార్నింగ్ డే టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరల్లీ హౌస్ ఖాళీగానే ఉంటుంది ఆ టైంకి ఇద్దరు ఎస్పెషలీ అక్యూజ్ నెంబర్ వన్ ఈ దుర్గా ప్రసాద్ ప్లస్ ఇంకా ఒక అంప్లిస్ట్తో పాటు ఆ హౌస్కి సర్వే చేసుకుంటారు అక్కడే ఉంటారు ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు అండ్ ద మెయిన్ అక్యూజ్ లోపలకి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం బీర్వా ఓపెన్ చేసి గోల్డ్ థెప్ చేయడం జరుగుతూ ఉంటుంది సో దాని మీద టోటల్ సిక్స్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది అండ్ టోటల్ సెవెంటీ ల్యాక్స్ ఆఫ్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది ఇందులో ఐఎమ్ గ్రేట్ఫుల్ అండ్ ఐ వుడ్ లైక్ టు కాంప్లిమెంట్ ద వర్క్స్ ఆఫ్ అడిషనల్ ఎస్ ది క్రైమ్స్ మోహన్ రావు గారు ఎస్జిపిఓ నర్సీపట్నం శ్రీనివాస్ గారు ఎస్హెచ్ఓ సిసిఎస్ అప్పలనాయుడు గారు ఎస్హెచ్ఓ కాటో రూట్ల సిఐ రాంబిల్లి అండ్ ఎస్ఐ రమేష్ సిసిఎస్ అలాంగ్ విత్ బ్లూస్ టీమ్ ఐటీ కోర్ టీమ్ అండ్ ఎఫ్ఎస్ఎల్ టీమ్ వాళ్ళు అందరూ హార్డ్ వర్క్ చేసేసి ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ చేసేసి ప్లస్ టావర్ డంప్ అండ్ సిడిఆర్ అనాలిసిస్ చేసిన తర్వాత ఈ సస్పెక్ట్స్ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది ఇప్పుడు ఈ కేసెస్ మీద మనం కోర్టు ద్వారా రికవరీ ఆర్డర్స్ తీసుకుని ఈ కంప్లైంట్స్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ దిస్ కేస్ హ్యాస్ బీన్ డిటెక్టెడ్ ఆల్ సిక్స్ అక్యూజ్ మీద మనం గ్యాంగ్ షీట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము ఇన్ కోటో రూట్ల పోలీస్ స్టేషన్ వాళ్ళకి రిమాండ్కి పంపించిన తర్వాత వాళ్ళ మీద రెగ్యులర్ వాచ్ కూడా పెడతాము సో దాట్ దీస్ కేసెస్ ఆర్ నాట్ రిపీటెడ్ ఎనీవేర్ ఇన్ డిస్ట్రిక్ట్ థ్యాంక్ యూ